ఫ్రెండ్స్, ఈ రోడ్డు మీద పోతా ఉంటే ఈ గింజలేదో ఇక్కడ రోడ్డు మీద ఎండబెట్టారు. ఏ గింజలో తెలుసుకుందాం. హాయ్ బ్రో, తెలుగు వచ్చా?
తెలుగు రాదు.
రాదా?
హిందీ వస్తుంది.
ఓ, రాదా అనుకుంటేనే మాట్లాడుతున్నాను.
కొద్ది కొద్దిగా.
కొద్ది కొద్ది. ఏ ఏంటిది ఇవి?
ఏమో తెలియదు.
ఆ? ఏంటి బ్రో ఇవి?
తెలుగు నాకు రాదు.
ఏ క్యా హై?
చార్పల్.
ఆ?
చార్పల్.
షార్పారా?
చార్పల్ చార్పల్.
షార్పల్. ఏం చేస్తారు దీంతో, వీటితో?
बीच.
ఆ?
पैसा के लिए बीच.
పైసాకి వెళ్ళి ఏమంటారు?
दवा भी मिलता.
అవేమో ఈత పండ్లు, ఇవేమో తెలియదు ఫ్రెండ్స్. ఇవి ఇవేం గింజలో తెలియదు. ఇక ఇవేమో ఈత పండ్లు పండినవి తీసుకొచ్చి ఎండబెడుతుర్రు మరి ఎందుకో. ఇంకా ఇవేం గింజలు ఇవి? ఏంటిది ఇది? అమ్మా. ఏమో గింజలు ఇవి. ఇవి కూడా అవే, అవి కూడా అవే. తెలుగు వచ్చా బ్రో? తెలుగు తెలుగు ఏ ఆత తెలుగు వచ్చా అమ్మా? ఏం చేస్తారు వీటిని? ఆ? ఏం చేస్తారు వీటిని? ఇవి అవి ఇవి తింటారా అవి? అంటే కూర వండుకొని తింటారా? ఆ.
అయ్యి నూనె వస్తాయి ఇది మసిన్లో.
ఆహా, ఇవి నూనె తీస్తారా? ఇవి ఇవి తినేటివేనా?
అవి తిన్నారు.
ఎండబెట్టిరు కదా, ఈత పండ్లు కదా ఇవి. అవి
అవి రేక అమ్ముతారు.
అవి అమ్మేటివి, ఇవి తినేటివి. ఇవి నూనె తీస్తారు. నూనె ఎట్లా తీస్తారు?
అక్కడ మిల్ దగ్గర పెడతారు.
మిల్లులో పడితే నూనె తీస్తారు. ఆ నూనెతో ఏం చేస్తారు?
తింటారు మళ్ళీ కూరలు.
ఆహా, కూర వండుకుంటారు ఆ నూనెతోటి. వీటి పేరేం పేరు?
పేరు మనకు తెలియదు, మా భాష
అదే మీ భాష ఏదో ఏదో పేరు ఉంటుంది కదా.
చోరా.
తోర, తోరకాయలు ఇవి, తోర గింజలు.
ఇదిగో చెట్టు.
ఏది ఆ చెట్టా? ఓకే ఫ్రెండ్స్, ఇదో తోర గింజలట అవి. వాటి నుంచి ఆయిల్ తీసి మళ్ళీ ఆ ఆయిల్ తోటి కూర వండుకుంటారట. మరి గివేం ఇది అమ్మడేనా అమ్మ ఇవి? మళ్ళీ ఇవి ఇవి ఏం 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 పని చేస్తాయి ఇవి?
Telugu రాదేమో. Okay, thank you. मेरा channel का Journalist Page है, Journalist Page.
ఎవరన్నా మీది?
మాది వరంగల్.
వరంగల్.
ఆ, మాలూమా?
మా వరంగల్ చెప్పినా.
ఓకే, ఇగో ఇవి ఆ, ఆదివాసీలకు ఉపయోగపడేటువంటి గింజలు. ఇగో ఇవి వాళ్ళ జీవనాధారం. ఆరు నెలలు ఉపాధి ఉంటుంది, ఆరు నెలలు ఉపాధి ఉండదు. వీటితోనే బతుకుతారు. ఇట్లుంటుంది పరిస్థితి ఇక్కడ.